ఏమిటి, ఇంకొకరికి ఉద్యోగం ఇప్పించారా?
అవును లక్ష్మి గారు, పరోపకారం చేసి ఇంత పుణ్యం మూటగట్టుకున్నాను. కష్టాల్లో ఉన్న వ్యక్తి కన్నీరు తుడవటం కంటే ఈ మానవ జీవితానికి ధన్యత చేకూరేది వేరే ఏముంది చెప్పండి. వేరే కంపెనీలో ట్రై చేస్తున్నానులేండి, వచ్చే నెలలో ఇంటర్వ్యూ అన్నారు.
వచ్చే నెలలోనా?
అవునండి, మళ్ళీ అంత దూరం మా ఊరు వెళ్ళటం, ఇంటర్వ్యూ కోసం తిరిగి రావటం ఎందుకని ఈ నెల రోజులు ఇక్కడే ఉండాలని నిర్ణయించుకున్నాను.
విన్నావా నాన్న అతిథిదేవుడి మాటలు? అద్దేపల్లి వంట అవతంలాగా అంటుకుపోయాడు మహానుభావుడు. నెల రోజులు తిష్టేస్తాట. ఈ ఖర్చు తట్టుకోవాలంటే రేపటి నుంచి రాత్రిపూట నేను భోజనం మానేయాలి.
అదేమిటమ్మా, నువ్వు భోజనం అనేటివేమిటి?
అవునానా, అతిథులు గాలికి కొట్టుకొచ్చారని ఆదాయం కొట్టుకొస్తుందా? చదువుకునే చెల్లి, పనిచేసే మీరు భోజనం మానేస్తే శక్తి ఉండదు. అందుకని నేనే మానేస్తాను.
అబ్బబ్బే, అది కాదమ్మా.
ఈ పరీక్ష నాళ్ళు అది చూద్దాం.
ఆ ఇంటి దగ్గర
నాన్నా, ఏదో ట్యాక్స్ వచ్చినట్టుంది.
అమ్మా,
మరో అతిథి దేవుడు ఎవరో సంసారంతో సహా దిగినట్టున్నాడు.
ఎవరై ఉంటారబ్బా?
ఇక్కడ పెట్టు, బయట కాసేపు వెయిట్ చేయి, నేను వచ్చేస్తాను.
అలాగే బాబు. ఏమిటి బాబు, ఏమిటివన్నీ?
మామయ్య, అతిథి గాలికి కొట్టుకొచ్చాడని ఆదాయం కూడా గాలికి కొట్టుకురాదుగా. ఇన్నాళ్ళు మీ ఇంట్లో పడి సుష్టుగా కూర్చుని తిన్నానే తప్ప దాచుకోలేని కక్కుకోలేని మధ్యతరగతి కుటుంబాల మనక్షోభ తెలిసిన ఇక్కడ మీకు భారంగా ఉండటం కంటే మీకు దూరంగా ఉండటమే మంచిది అనుకున్నాను. ఇన్నాళ్ళు నన్ను మీ కుటుంబంలో ఒక మనిషిగా చూసుకున్నందుకు మీలో ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఈ సరుకులు ఉంచండి.
చూశావమ్మా ఎంత బాధపడుతున్నాడు, నీ మాటలు విన్నట్టున్నాడు.
అంటే ఏదో రెండు మాటలు అన్నానని 10 మూటల మహాన్ కొట్టేసి పోదావనా? అసలు ఏమిటి ఆయన ఉద్దేశం? కనుక్కొస్తానుండు. ఏమిటండి, ఏమిటి మీ ఉద్దేశం?
దురుద్దేశం ఏమి లేదండి, మీకు సాయం చేద్దామన్న సదుద్దేశమే.
అంటే పప్పులు ఉప్పులు బియ్యాలు తలో ముట్టడు తెచ్చి పారేస్తే ఈ 4 రోజులు మీరు ఇన్ని తిన్నారని అర్థం?
ఎన్ని గింజలు బియ్యం తిన్నానో ఎన్ని బద్దలు పప్పు తిన్నానో చెప్పలేను కదండి, అందుకనే అవి.
ఆహా, అవి మా మొహాన్ని కొట్టి మమ్మల్ని రుణగ్రస్తులు చేయాలి మీ పన్నాగం అన్నమాట. మీకు తెలీదేమో, అప్పన తప్పన నాకు మహా ఒళ్ళుమంట. మీ దయవల్ల ఇంకా మేం దేహి అంటూ అడుక్కునే స్థితిలో లేం. ఒక మనిషి గుప్పుడు మెతుకులు తింటే మేమే అరిగిపోము తరిగిపోము తెలుసా? రావడం పోవడం మీ ఇష్టమేనన్నమాట. అసలు మా ఇంట్లో మీ ఇష్టం ఏంటండి? పిచ్చి పిచ్చి వేషాలు వేశారంటే గదిలో పెట్టి తాళం వేస్తాను, జాగ్రత్త.
అంటే మీరు నన్ను ఉండిపోమంటున్నారా?
వెళ్ళిపోమనకపోయినా బయలుదేరారుగా, ఇప్పుడు ఉండిపోమంటున్నాను, ఉండిపోండి.
ఇన్నాళ్ళు కేవలం ఈ ఇంట్లో ఉండాలని సరదా పడ్డాను. ఇప్పుడు మీ మనసులో ఉండిపోవాలని ఆశపడుతున్నాను లక్ష్మి గారు.
నేను ఉండిపోమనేగా అంటుంది.
నమస్కారం లక్ష్మీపతి గారు.
నమస్కారం నమస్కారం. రే నువ్వట్రా రంగా, రా రావాయ్ రా కూర్చో. ఏంటి సంగతి?
నాకు సహాయం చేయాలరా.
సహాయమా? సహాయం చేయడం అనేది మా ఇంట వంట కూడా లేదు. ఏం కావాలో ఆర్డర్ చేస్తాను.
ఏం లేదురా, మా దూర బంధువుల కుర్రాడు ఒకతున్నాడు, గోపి అని. చాలా మంచివాడు, యోగ్యుడు. ఎంకామ్ పాస్ అయ్యాడు. పాపం ఉద్యోగం కోసం చాలా చోట్ల ప్రయత్నం చేశాడు, ఏమీ ఫలితం లేకపోయింది. నువ్వు కాస్త దయదలిచి మన ఫ్యాక్టరీలో అతనికి తగిన ఉద్యోగం ఇచ్చావంటే
రే, దీనికి ఇంత దూరం చెప్పాలట్రా? నువ్వు రికమెండ్ చేస్తున్నావంటే ఆ కుర్రాడు ఎటువంటి వాడో నేను ఊహించుకోగలను. రేపు ఒకసారి ఆఫీసుకు పంపించు, స్ట్రైట్గా అపాయింట్ చేసేస్తాను.
చాలా సంతోషం రా. నీ రుణం.
రే, ఇది నేను రుణం తీర్చుకునే ప్రయత్నం రా.
చదువుతున్నావా?
చదివేశానక్క, మిగతాది రేపు పొద్దున్నే లేచి చదువుతానులే.
పొద్దున్నే నువ్వు. సర్లే, నీకు సుప్రభాతం పాడి లేపేసరికి కాలేజ్ టైం అవుతుంది. ఇదిగో ఇంకో గంట చదివితే గానీ నీకు భోజనం లేదు. చదువు.
అమ్మయ్యా, వెరీ గుడ్ వెరీ గుడ్.
ఏ ఏమిటా వెరీ గుడ్, గాడిద గుడ్లాగా?
చదవక్కర్లేదుగా అందుకు.
ఆహా, సంతోషించాలే. చిచి, సమయానికి ఇంట్లో కిరసనాలు కూడా లేదు. దిక్కుమాలిన కరెంట్ ఎప్పుడు వస్తుందో ఏమిటో. సరే ఇదిగో నేను కరెంట్ ఆఫీస్కి వెళ్ళి చెప్పేసి వస్తాను, నువ్వు జాగ్రత్తగా తలుపులేసుకో.
నీకెందుకక్క శ్రమ, అదే వస్తుందిలే.
ఆహాహా, సంతోషించావు. ఇదిగో చూడు, నువ్వు ఆలస్యమైతే మంచిదని చూస్తున్నావే. సరే నువ్వు తలుపులేసుకో, నేను వెళ్తున్నాను. ఆ పొయ్యి మీద అన్నం పెట్టాను, జాగ్రత్త.
సారీ సారీ, కరెంటు పోయినట్టుంది, చీకటి ఏమీ కనపడడం లేదు. అవును, ఎక్కడికి బయలుదేరారు?
కరెంట్ ఆఫీస్ కండి.
ఈ మాత్రం దానికి అంత దూరం వెళ్ళాలా? ఫీజు పోయి ఉంటుంది. నేను వేస్తా, పదండి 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 రండి. ఏమీ కనపడలేదు. మెయిన్ ఎక్కడండి?
ఇటుందండి.
ఇటా? చిన్న స్టూల్ ఏమైనా ఉందా?
టూలు ఉంది కానీ మీ దగ్గర అగ్గిపెట్టి ఏమైనా ఉందా?
నా దగ్గర అగ్గిపెట్టి ఎందుకు ఉంటుందండి?
అయితే ఉండండి.
జాగ్రత్త జాగ్రత్త,
ఇదిగోనండి,
పట్టండి.
ఇదిగోనండి.
ఏం పట్టుకున్నాను నేను?
నా చేతులండి.
సారీ అండి, స్టూల్ కావాలనుకున్నాను. ఏది? ఇవ్వండి.
జాగ్రత్త అండి, షాక్ కొడుతుందేమో.
శాఖ నాక? నేను పుట్టగానే ప్లగ్లో వేలెట్టానట. కరెంటు మనిషి లక్ష్మి గారు నేను. ఈ షాకులు గీకులు మనకు జాంతానాయి.
అయ్యో, షాక్ కొట్టిందా?
కొట్టిందండి, ఈడ్చి కొట్టింది, లవ్లీగా కొట్టింది.
అలాగా? వదలండి, మిమ్మల్ని వదలమంటుంటే
వదిలితే మళ్ళీ షాక్ కొడుతుంది. ఫీజు పోయి నా మోసు తీరేలా చేసింది లక్ష్మి.
నాన్న వస్తారు, చెల్లి చూస్తుంది.
రాలేదుగా. చూసినా చీకటి తప్ప చిలిపితనం కనిపించదు. ఏం భయం లేదు.
అక్క ఏం చేస్తున్నారు అక్కడ?
ఫీజు వేస్తున్నాను, ఫీజు వేస్తున్నాను.
మెయిన్ పైనుంటే మాటలు కింద వినిపిస్తున్నాయేంటి?
ఫీజు క్యారియర్ కింద పడిపోయింది, వెతుకుతున్నా. దొరికింది దొరికింది దొరికింది. అమ్మయ్య, కరెంట్ వచ్చేసింది. ఏమిటి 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 అలా చూస్తున్నావు?
ఏం లేదు, మా అక్క నుదుటి మీద బొట్టు మీ బుగ్గ మీదకి ఎలా వచ్చిందా అని.
గుడ్ మార్నింగ్ సార్, నన్ను రంగయ్య గారు పంపించారు.
కూర్చో.
Thank you sir.
ఏదోసారి నిలబడు. నడు.
ఏమిటి సార్ ఇది? నేను వచ్చింది ఉద్యోగం కోసం.
ఈ పరీక్ష కూడా ఉద్యోగం ఇవ్వడం కోసమే.
కావాలంటే సర్టిఫికెట్ చూసుకోండి.
ఆ కాగితాల్లో ఏముందయ్యా, కాపీలు కొట్టైన మార్కులు సంపాదించవచ్చు. మంచి నడకను బట్టి నడత, మంచి చూపును బట్టి సామర్థ్యత తెలుసుకోవచ్చు. నాకు కావలసిన అర్హతలన్నీ నీలో ఉన్నాయి.
Thank you sir.
Mister Gopi, Rangayya నాకు చాలా ఆప్తుడు. అతనికి నువ్వు బంధువు అయ్యావంటే నాకు బంధువు అయినట్టే, అందుకని చెబుతున్నాను. నాకు ఒక్కగానొక్క బిడ్డ, పేరు శాంతి. తల్లి లేకపోవడంతో చాలా గారాబంగా పెంచాను. అందువల్ల మొండితనం, మంకుపట్టు ఎక్కువయ్యాయి. పెళ్లి చేస్తే దారిన పడుతుందేమనుకుంటే ససేమిరా చేసుకోనంటుంది.
కొంపతీసి పెళ్లి చేసుకోమంటాడా ఏమిటి?
ఎందుకోగాని మా అమ్మాయికి మగవాసన అంటే గిట్టదు. మద్రాసులో మా బ్రాంచ్ ఆఫీస్ మేనేజ్ చేస్తానంటూ వెళ్ళింది. హెడ్ ఆఫీస్ కంటే లాభాలు చూపిస్తానని ఛాలెంజ్ చేసి మరీ వెళ్ళింది. చిన్న వయసు, అనుభవం తక్కువ, గీర చూపించేటప్పటికి వర్కర్స్ అంతా స్ట్రైక్ చేశారు. ఫ్యాక్టరీ అస్తవ్యస్తంగా ఉంది. అది మూసేసి రావమ్మా అంటే నాకు అవమానం అంటుంది. చూడు, నువ్వు వెళ్ళి ఆ ఫ్యాక్టరీని ఒక దారిలో పెట్టాల్సిన బాధ్యత నీది.
ఓకే సార్, ఇలాంటి ఛాలెంజ్ పనుల్లోనే నాకు థ్రిల్ దొరుకుతుంది.
సరే, నేను నిన్ను అపాయం చేశాను మా అమ్మాయికి తెలియకూడదు, మండిపడుతుంది. ఎలాగైనా అమ్మాయి గుడ్విల్ సంపాదించుకొని నువ్వే పనిలో ప్రవేశించు.
అలాగే సార్.